ఇది చాలా చాలా శుభదినం. ఎందుకంటే చెదరని చిరునవ్వుతోటి, చెదరని చిరునవ్వుని ముఖానికి పులుముకుని నమ్రత, వినమ్రత, విధేయత ఇవన్నీ కూడా ఆభరణాలుగా చేసుకుని ముప్పై సంవత్సరాలకు పైగా సాంఘిక సేవా కార్యక్రమాలే కాకుండా ఈ విద్యారంగంలో కూడా మంచి ముప్పై సంవత్సరాలు కూడా ఆయన కృషి చేస్తున్నారు. ప్రార్థనానంతరం అందరూ మాట్లాడదాం. ఊరికే ఇంత మనంతో ఈ మాటలు చెప్పవలసి వస్తుందన్నమాట. సో వారికి జరగబోయే ఈనాటి ఈ సత్కారోత్సవానికి మీకు అందరికీ స్వాగతం పలుకుతూ ముందుగా ప్రేయర్ కె వెంకటేశ్వర గారు వారిని వచ్చి ప్రార్థనా.
సాఫల్యతాన్ని మీ శ్రీమణి ధీమణి ఆయన అర్ధాంగి శ్రీమతి ఉమా మహేశ్వరి గారు అనుకో సందేహం లేదు. మీ నడత నడక చిరునవ్వులకు నూరేళ్ళు ఆయుష్ మరుపురాని మరువలేని ఈ మహోత్సవం కడు వేడుక. మీ కుటుంబ పరివారం ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మా కాంక్ష, ఆకాంక్ష, శుభాకాంక్ష. మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ సుగంధ పరిమళ నీరాజ సన్మాన పత్రము సభ్యుల సాక్షిగా సహృదయంతో స్వీకరించి ఆశీర్వ ఆశీర్వదించాలని అభ్యర్థన.
The Bluetooth device is ready to pair. The Bluetooth device is connected successfully.
Reddy గారు ఒకసారి ఒకసారి దొరగారు పట్టుకోండి ఒకసారి, ఫోటోకి అవకాశం ఉంది. సార్ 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 ఒకసారి వెళ్ళకండి. ఇలా లేదు అది నెక్స్ట్ ప్రతాప్ గారు ఇలా చూడండి సార్. ఓకే అండి, thank you అండి, thank you very much. ఇలా ఇలా అన్నయ్య గారు ఒకసారి చూడండి. ఇది ఒకసారి ఉండండి ఉండండి, ముఖానికి అట్లే పట్టుకోండి, అలా ఇలా చూడండి. భాస్కర్ ఇలా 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 చూడండి, ఇలా చూడండి రెడ్డి గారు, ఇలా చూడండి సార్ బాబు, ఇలా చూడండి ఒకసారి అందరూ. దొరగారు ఓకే అండి.
అన్నయ్య గారు ఓకే సార్.
హలో, ఇప్పుడు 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 వ్యక్తిగతంగా ఇచ్చే
అన్నయ్య గారు ఒకసారి ముఖాన్ని కట్టొచ్చారు. మీరు అటే పెళ్లి ఉండండి, ఇలా వచ్చి ఇంటించమండి. వెంకటేశ్వర సార్ రండి, పర్లేదు రండి. ఇలా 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 చూడండి సార్. వెంకటేశ్వర రండి, వెంకటేశ్వర గారు.